అని చేసినావా? హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో నన్ను చాలామంది అడుగుతున్నారు, అక్క మీరు డ్రెస్సెస్ సేల్ చేయొచ్చు కదా, డ్రెస్సెస్ సేల్ చేయొచ్చు కదా అనేసి. సో డ్రెస్సెస్ సేల్ చేసే ఒక యూట్యూబ్ ఛానల్ గురించి నేనైతే చెప్తాను ఈరోజు. మెయిన్ తన గోల్ వచ్చేసి డ్రెస్సెస్ అనమాట. త్రీ పీస్ సెట్స్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి, ఇవన్నీ సేల్ చేస్తుంది. నేనైతే సేల్ చేయలేను అబ్బా, ఎందుకంటే నాకు ఈ సైజెస్తో పిచ్చి తలనొప్పి అసలు, అందుకే నేను సేల్ చేయను. బట్ మీరు చాలామంది డ్రెస్సెస్ కావాలక్క అని అడుగుతున్నారు కదా, సో వాళ్ళ కోసం నేను ఒక మంచి యూట్యూబ్ ఛానల్ అయితే ప్రిఫర్ చేస్తాను. అదేంటంటే ముబీనా ఫ్యాషన్స్. ఓకేనా? ముబీనా ఫ్యాషన్స్ అనే ఛానల్లో చూడండి, మంచి మంచిగా మనకు టాప్స్ ఎక్సలెంట్గా ఉంటాయన్నమాట. నేను యాక్చువల్లీ ఇక్కడికే పెట్టించుకున్నాను. చాలా బాగుంటాయి, సూపర్గా ఉంటాయి అన్నమాట. దీని కాస్ట్ గట్రా మీరు తననే అడగండి. నేను టాప్స్ అక్క, టాప్స్ మాకు టాప్స్ కావాలి, టాప్స్ కావాలి అని అంటున్నారు కదా, వాళ్ళ కోసం నేను వాళ్ళ కోసం అయితే సపరేట్గా నేను తెప్పించాను అనమాట. అంటే మనం సేల్ చేయట్లేదు కదా, సేల్ చేసే వాళ్ళ దగ్గరికన్నా చెప్దాము అనేసి. సో నేను కింద నెంబర్ ఇస్తాను ఆ సిస్టర్ది, మీరు అప్రోచ్ అవ్వండి. టాప్స్ కావాలనుకున్న వాళ్ళు, త్రీ పీస్ సెట్స్ కావాలనుకున్న వాళ్ళు, ఇంకా మొత్తం పంజాబ్ డ్రెస్ మెటీరియల్స్ ఏది కావాలన్నా సరే ఆ సిస్టర్కి మీరు కాల్ చేయొచ్చు. నేను నెంబర్ ఇస్తాను. వీడియో స్క్రో వీడియో వెళ్తున్నంత వరకు నెంబర్ స్క్రోల్ అవుతూనే ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఇవన్నమాట. ఇది చున్నీ, త్రీ పీస్ సెట్ అనమాట. ఇది అందరూ ఇప్పుడు అదే అదే కోరుకున్నారు, త్రీ పీస్ సెట్టే కోరుకుంటున్నారు ఇది ఎలాస్టిక్, ఎందుకంటే అన్నీ ఒకే దాంట్లోనే వస్తే బాగుంటుంది కదా అనేసి అందరూ త్రీ పీస్ సెట్టే కోరుకుంటున్నారు ఈ మధ్యన. ఓకేనా? ఇవి డ్రెస్ మెటీరియల్స్ అనమాట. అండ్ అనదర్ ఇదొకటి ఇదొకటి టాప్ పైట, ఇది మనకి పాయింట్. ఎవరికైనా సరే కావాలనుకున్న వాళ్ళు ఆ కింద నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. సిస్టర్ నేను కాల్ ఆర్ మెసేజ్ అని చెప్పాను, మీరు అన్నిటికీ సిద్ధంగానే ఉండాలి. ఓకేనా? ఇవి జస్ట్ శాంపిల్కి పంపించారంటే మీరు కాల్ చేసినట్లయితే ఇంకా మంచి మంచిగా ఉంటాయి కలెక్షన్లు తన దగ్గర. నాకు జస్ట్ శాంపిల్కి త్రీ పంపించారనమాట. ఓకేనా? అంతేకాకుండా సిస్టర్ దగ్గర కూడా శారీస్ ఎక్సలెంట్గా ఉంటాయండి. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు శారీ శారీస్. ఇది ఇలాంటి శారీస్ సింగిల్ కలర్ ఎక్కడ చూసినా సింగిల్ కలరే అవైలబుల్లో ఉందండి. కానీ సిస్టర్ దగ్గర మాత్రమే నేను ఫస్ట్ టైం చూసాను డబల్ కలర్. ఫస్ట్ టైం చూసాను నేను డబల్ కలర్ ఈ శారీని. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్, ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ కూడా. మెయిన్ మనకి టాప్స్ టాప్స్ అండ్ Tops and churidars main, but ఇది వచ్చేసి శారీస్ కూడా ఉంటాయి అన్నమాట. కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి శారీసే కావాలన్నా కూడా తెప్పిస్తారండి మీకు, ఓకేనా? ఇలాంటివి కావాలన్నా కూడా తెప్పిస్తారు ఆ శారీస్, ఓకేనా? నాకైతే ఒకటే శారీస్ ఒకటే మోడలు త్రీ పంపించింది. ఇవి వచ్చే ఇది వచ్చేసి బ్లౌజు, సపరేట్ బ్లౌజ్ అనమాట మనకి. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. సేమ్ యాజ్ యూజువల్గా ఈ శారీ కూడా సేమ్, మోస్ట్లీ రెండు చీరలు ఒకటేనండి. సో ఏం మార్పు లేదు, ఇది విప్పినా ఒకటే విప్పకపోయినా ఒకటే. I think చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎక్సలెంట్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మీ నాన్న కలరా?
కలర్
ఏం కలరు?
వేరు, కలర్ వేరు.
రెండు శారీస్ ఒకటే, కలర్ వేరు అంతే. కలర్ వేరు, కలర్ డిఫరెన్స్ వాళ్ళకి తెలియదు అవి. సో ఇలాంటివి కావాలని కూడా తెప్పిస్తారు.
అని.
ఇంతకంటే మంచి శారీస్ కూడా ఉన్నాయి తన దగ్గర. కావాలంటే కింద నెంబర్ ఇస్తాను ఆ సిస్టర్ది, మీరు ఒకసారి కాల్ చేసి కనుక్కోండి ఆ సిస్టర్కి, ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట, ఆ శారీ మీది బ్లౌజ్ అనమాట. మోస్ట్లీ మనకి ఎక్కువ మనకి ప్రిఫరెన్స్ వచ్చేసి tops and leggings and three piece sets, kurtis అనమాట, ఓకేనా? సో అవి కాకుండా మనకు శారీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అవి కూడా మంచి మంచి పీసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి అనమాట, ఓకేనా సిస్టర్? మీరు కావాలనుకుంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి, ఓకేనా? బాయ్.